యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన మూడో మాట మనం వివరించుకుందామండి. యోహాను సువార్త 19:26.
యేసు తన తల్లియు
యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడను దగ్గర నిలిచి ఉండట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడని తన తల్లితో చెప్పెను.
దగ్గరకు నిలుచుండుట చూసి, నీ కుమారుడని తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూసి,
తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను.
నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ
ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. ఏముందండి? తన యేసుక్రీస్తు వారు సిలువలో మధ్యాకాశం నుండి వేలాడుతూ పైనుంచి క్రిందకు చూస్తున్నప్పుడు ఆయన దగ్గరకు ఇద్దరు ఏడుస్తూ వచ్చారన్నమాట. యేసుక్రీస్తు వారి దగ్గరకు ఇద్దరు ఏడుస్తూ వచ్చారు. అందులో మొదటి పారిపోయిన యోహాను గారు మరలా ఆయన దగ్గరకు వచ్చారు. నేను యోహాను గారు ఏమన్నారంటే, నేను చావనైనా చనిపోతాను, యేసుక్రీస్తు వారిని చూడకుండా ఉండలేను అని చెప్పారు. అలాగే యేసు తను ప్రేమించిన శిష్యుడు యోహాను గారు. యేసుక్రీస్తు వారు తన తల్లియు తాను ప్రేమించిన ఒక శిష్యుడను దగ్గరకు తీసుకున్నారు. యేసు తన తల్లియు తాను ప్రేమించిన ఒక శిష్యుడు. యేసు ఘోరమైన బాధలు అనుభవిస్తూ ఈ లోక పాపాల కోసం మరణిస్తూ ఉన్న సమయంలో కూడా యేసుక్రీస్తు వారు అందరి కోసం ఆలోచిస్తూ ఉన్నారు. అలాగే యేసుక్రీస్తు వారు మనందరి కోసం కూడా సిలువలో యాగమయ్యారు. మనము కూడా మారు మనసు పొందాలని యేసుక్రీస్తు వారు చాలా తాపత్రయపడ్డారు. అలాగే మనము కూడా మారు మనసు పొందాలి. యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన మూడో మాట, యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడు దగ్గర నిలిచి ఉండుట చూచి, అంటే యేసుక్రీస్తు వారు పైనుండి కిందకి వేలాడుతూ చూస్తున్నప్పుడు తన దగ్గరకు శిష్యులు కూడా చూసి ఆయనను పారిపోయారు. అలాగే యోహాను గారు చెప్పారు కదండి, నేను చావనైనా చనిపోతాను, యేసుక్రీస్తు వారిని చూడకుండా ఉండలేను అని చెప్పారు. యేసు తాను ప్రేమించిన ప్రియ శిష్యుడు యోహాను. యేసు ఘోరమైన బాధలు అనుభవిస్తూ మనందరి కోసం ఈ లోక పాపాల కోసం మరణిస్తూ ఉన్న సమయంలో కూడా యేసుక్రీస్తు వారు మరియాకు ఇల్లు పోషణకరమని తెలుసుకున్నారు. యేసుక్రీస్తు వారు తన తల్లి అయిన మరియాకు కూడా ఇల్లు పోషణ ఎలా గడుస్తుందని కూడా తెలుసుకున్నారు. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. యేసుక్రీస్తు వారి దగ్గర ఎంతో నమ్మకంగా పనిచేస్తున్న ఒక శిష్యుడు యోహాను గారు, ఆమెను మరియా గారు కూడా తన ఇంట చేర్చుకున్నారు. యేసుక్రీస్తు వారు మరియా గారును తన ఇంటికి చేర్చుకున్నారు. ఇప్పుడు చూడండి, లోకంలో ఏ కుమారులైనా తన తల్లి ఏమన్నా అంటే కోప్పడి ఆత్మహత్యలు కట్ట చేసుకుంటున్నారండి. అలా కాకుండా మనమందరము మారు మనసు పొంది దేవుని యొద్ద ఉండాలి. ఈ మాటలు ముగిస్తున్నాను.
మంచిదండి. చక్కగా వివరించిన సహోదరికి ప్రభు పేట వందనాలు తెలుపుకుంటున్నాం. యేసుక్రీస్తు వారు సిలువలో మరణించే టైంలో పలికిన మూడో మాట ఒక బాధ్యతను గుర్తు చేశారండి. శిష్యులకి తన తల్లిని అప్పచెప్పి ఇక నుండి వారి యొక్క బాధ్యతను మీరే చూసుకోవాలని ఒక బాధ్యతను అప్పచెప్పారు యేసుక్రీస్తు వారు. అంటే యేసుక్రీస్తు వారు చనిపోయే టైంలో కూడా తన తల్లికి కూడా అన్యాయం చేయలేదండి. నిజంగా సమాజంలో ఈరోజు చూసినట్లయితే బ్రతికుండగానే తల్లిదండ్రులకి అన్యాయం చేసే కొడుకులు ఉన్నారు, కూతుర్లు ఉన్నారు. కానీ యేసుక్రీస్తు వారు చనిపోయేటప్పుడు కూడా చివరి క్షణాల్లో కూడా తన యొక్క బాధ్యతను నిర్వర్తించారు. తల్లిదండ్రుల్ని శిష్యులకు అప్పచెప్పి బాధ్యతని తెలిపారు. ఈ మూడు మాటలు మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, తల్లిదండ్రుల్ని చివరి వరకు కూడా బాధ్యతగా చూసుకోవాలని ఒక మాట సందేశం మనకు వినబడింది. కాబట్టి చక్కగా వివరించిన సహోదరికి ప్రభు పేట వందనాలు తెలుపుకుంటున్నాము. అలానే ఈ యొక్క మూడవ మాట కొరకు కూడా ప్రార్థన చేయవలసిందిగా మనం చేస్తున్నాం. మన మధ్యలో ఉన్న సహోదరి మేరీ గారు ప్రార్థన చేస్తారు. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా మనం చేస్తున్నాం.